అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఆగస్టు నెలలో మిథున్ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా మిథున రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి మనం పదకొండో నెంబర్ ర్యాంక్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ నెలలో ఆగస్టు నెలలో పదకొండో నెంబర్ ర్యాంక్ ఎందుకు ఇచ్చామంటే దానికి కారణం కూడా ఉంది. గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వెయ్యి స్థానంలో గురువు ఉన్నాడు. అదేవిధంగా వచ్చేటప్పటికి గురువు యొక్క బలం తక్కువగా ఉంది. కుజుడు కూడా గురువుతో కలిసి ఉన్నాడు. అదేవిధంగా ఈ రాశి వారికి ధనస్థానంలో రవి రాహు రవి ఉన్నాడు. రాహు యొక్క స్థానం అనేది చాలా అనుకూలంగా ఉంది రాశి వారికి. మనం గమనించినట్లయితే మనం చెప్పడం జరిగింది, రాహువు శని యొక్క స్థానంలోకి ప్రవేశించినప్పుడు ఏ నక్షత్రానికి ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ప్రేక్షకులు చూడలేదో అది కూడా చూడొచ్చు అన్నమాట. కానీ నక్షత్ర రీత్యా కొన్ని మార్పు చేర్పులు అనేవి ఉంటాయి. ఈ యొక్క నక్షత్రాలకి అంటే ఈ యొక్క రాశి వారికి పదకొండో నెంబర్ ర్యాంక్ ఎందుకు ఇచ్చామంటే రవి యొక్క స్థానం బాగాలేదు. అదేవిధంగా వచ్చినప్పుడు కుజుడు స్థానం బాగాలేదు. కుజుడు శని ఇచ్చినటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. డబ్బు ఖర్చు ఎక్కువగా జరగటం. అదేవిధంగా వచ్చేటప్పటికి రవి ధనస్థానంలో ఉన్నప్పుడు మాట్లాడేటప్పుడు కొంచెం కోపంగా మాట్లాడడం అనేది ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే కోపం అనేది ప్రథమ శత్రువుగా ఉంటుంది ప్రతి మనిషికి. వచ్చేటప్పటికి మనిషి ఎంత మంచివాడైనా అవ్వచ్చు, కానీ తను మాట్లాడేటువంటి మాట అనేది ఒక్కోసారి తనని ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఆ విధంగా వచ్చేటప్పటికి తనకి ఎన్నో ఆఫర్స్, ఇప్పుడు ఎంతో పెద్ద ఆఫ్ పొజిషన్స్లో ఉన్నటువంటి వారు మనం చూడొచ్చు, రాజకీయ నాయకులా చూడొచ్చు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి ఎందుకు అంత అంత మంచి నేచరు అనేది ఉంటుంది సంఘంలో అంటే వాళ్ళు అందరినీ మెప్పించగలుగుతారు.
మాటలతో మెప్పించగలుగుతారు.
అదే కదా ఇప్పుడు రాజకీయం అంటే రాజకీయంలో ఉన్నవాడు వాడికి తెలుసు అది కొన్ని కొన్ని విషయాలు మేము పరిపూర్ణంగా చేయలేము, వారికి ఇచ్చిన హామీలు మేము నెరవేర్చలేము అని చెప్పి తెలిసినా సరే అది చెప్పే విధంగా చెప్తారు.
అదే మాటలతో పదవుల నుంచి దిగిపోయిన వాళ్ళని కూడా మనం చూసాం ఎగ్జాంపుల్.
పదవులు కొన్ని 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 చాలామంది నాయకులు మనకు అలా నెగిటివ్గా కూడా టర్న్ అయిన వాళ్ళు ఉన్నారు. అది కాబట్టి మాట అనేది చాలా ముఖ్యం. మాటకు వచ్చేటప్పటికి ధనస్థానంలో ఉన్నటువంటి రవి అటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. ఖర్చు కారకుడుగా కూడా తయారయ్యాడు. వీటి వల్ల పదకొండో స్థానం ఇవ్వడం జరిగింది. కాకపోతే బుధుడు శుక్రుడు తృతీయంలో ఉన్నాడు. బుధుడు ఈ రాశి వారికి మిథున రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే మూడో ఇంట్లో బుధుడు వక్రత్వంలో ఉన్నాడు. కాబట్టి కొంచెం ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ధైర్యము వీటన్నిటిని ఎదిరించగలిగినటువంటి శక్తి కూడా ఉంటుంది.
అలాగే ఈ రాశి వారికి వృత్తిపరంగా ఎలా ఉండబోతుంది, ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ వీటి పరంగా ఎలా ఉండబోతుంది?
అదే ఇప్పుడు ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ఎప్పటి నుంచి బాగుంటుంది ఆగస్టులో కూడా అని చెప్పి చూద్దాం. ఇప్పుడు ఆగస్టులో వచ్చేటప్పటికి పదహారవ తారీఖు నుంచి బాగుంటుంది. అందుకనే పదకొండో ర్యాంక్ ఇవ్వడం జరిగింది అన్నమాట. ఎందుకంటే ధనస్థానంలో ఉన్నటువంటి రవి యొక్క సంచారం వచ్చేటప్పటికి తృతీయంలోకి మారుతున్నాడు. అంటే తను స్వక్షేత్రంలోకి, రవి స్వక్షేత్రంలోకి వస్తున్నాడు అన్నమాట. సొంత ఇంట్లోకి వస్తున్నాడు. అక్కడ పూర్తి బలాన్ని ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో నూతన ఉద్యోగం గురించి ఎత్తుక్కోవటం కానీ వీటన్నిటిలో ఒక పాజిటివ్నెస్, సక్సెస్ ఇవ్వగలుగుతాడు. ఉన్నతాధికారుల మెప్పు పొందటం, ప్రమోషన్స్ పొందటం, సన్మానాలు జరగటం, సన్మా మళ్ళీ ప్లస్ అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సంబంధాలు. ఈ రోజుల్లో చాలామంది సక్సెస్ అవడానికి గల కారణం ఏంటి చెప్పండి?
సత్సంబంధాలు.
అంతే, రిలేషన్షిప్సే. కొంతమందికి తొందరగా ఉద్యోగం వచ్చిందంటే నీకు కాంటాక్ట్స్ అనేవి బాగా డెవలప్ అయితే దాని కాంటాక్ట్స్కి ఈజీగా మెయింటైన్ చేస్తే నువ్వు వాళ్ళతో పాజిటివ్గా ఉంటే నీకు ఆటోమేటిక్గా నీ పనులు అయిపోతుంటాయి. ఆ పనులు అవటానికి కూడా నీకు అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వారు నీతో ఆ యొక్క రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలంటే కూడా నీకు లక్ ఫ్యాక్టర్ ఉండాలి. లక్ ఫ్యాక్టర్ లేకుండా ఎవడో వచ్చి ఎవరో వచ్చి నీతో పరిచయం పెంచుకోరు. ఆ పరిచయాన్ని యూటిలైజ్ చేసుకునే కెపాసిటీ కూడా ఉండాలి. ఇంకా మిగతా విషయాలు మనం చూసినట్లయితే
వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది? కొత్త పెట్టుబడులు ఏమైనా పెట్టుకోవచ్చు అంటారా?
వీరికి కొత్త పెట్టుబడులు, కొత్త అవకాశాల విషయంలో కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే పదహారవ తారీఖు నుంచి కొత్త కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. ఉద్యోగ పరంగా అది చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఎవరైతే ఉన్న చోట నుంచి వేరే చోటకు ఉద్యోగం గురించి మార్పు చేర్పుల గురించి ప్రయత్నం చేస్తుంటారో వారికి అది బాగుంటుంది. అది ఉద్యోగ అవకాశాలు వెతుక్కునే వాళ్ళకి, కొత్తగా పిల్లలు ఉద్యోగ అవకాశాలు చేసేటువంటి వ్యాపారస్తులకి కూడా కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు టర్న్ ఓవర్ ఎక్కువగా ఉన్నా సరే లాభం ఎక్కువగా ఉండదు. అలాంటి వారికి ఏంటంటే కొత్త అవకాశాలు పొందటం అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను చెప్పేది ఎప్పుడైనా సరే పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీ జాతకాన్ని చెక్ చేసుకోండి. ప్లస్ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మద్దు. ఎందుకంటే కుజుడు ఎప్పుడైతే సరైనటువంటి స్థితిలో లేడో, ఇప్పుడు కుజుడు శుక్రుడి ఇంట్లో ఉన్నాడు. శుక్రుడి యొక్క స్వస్థానంలో కుజుడు ఉన్నాడు. కుజుడికి శుక్రుడికి అంత యోగా రిలేషన్షిప్ ఉండదు అనమాట. దానివల్ల ఏంటంటే ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది. ప్లస్ వ్యాపార పరంగా కూడా ఖర్చు అనేది రిటర్న్స్ రావు.
వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉందంటారా ఈ నెలలో?
ఈ నెలలో మన వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో పదహారవ తారీఖు నుంచి పాజిటివిటీ అనేది పెరుగుతుంది. అంటే పూర్తిగా పాజిటివ్లో లేకపోయినా సరే కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఉంటాయన్నమాట. అంటే మనం ఫోన్ చేస్తుంటే కనీసం ఎదుటి వాళ్ళు రెస్పాండ్ అవ్వనటువంటి పరిస్థితులు కొన్ని కొన్ని సంబంధాల విషయాలు ఉన్నాయి. ఈ రోజుల్లో అయితే అబ్బాయిలకి సంబంధాలే దొరకట్లా. ఎందుకంటే డిమాండ్ డిఫరెంట్గా అయిపోయింది. సొసైటీలో మార్పు చేర్పులు అనేవి అలాగున్నాయి. వాటన్నిటికీ వచ్చినప్పటికీ నీకు ఒక ప్రతి ఒక్కరు అలా లవ్ మ్యారేజ్లు చేసుకోలేరు కదా, అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అందరికీ అలా చేసుకోలేరు. కాబట్టి వారికి సంబంధాలు వెతుకుతున్నా సరే మనం ఎంతో నీట్గా నిజాయితీగా ఉన్నా సరే మనకు దొరకట్లేదని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు కొంచెం పాజిటివ్ హోప్ పదహారవ తారీఖు నుంచి ఒక మంచి సంబంధం ఆ విషయాల్లో కొంచెం పాజిటివిటీ రావటం, బంధువుల దగ్గర బంధువుల నుంచి ఒక మంచి వార్త వినటం, ఇవన్నీ ఒక పాజిటివిటీ అనేది వీరికి పదహారవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇంకా అలాగే కుటుంబ కలహాలు, ఇంకా చిన్న చిన్న గొడవలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఏమైనా ఉపశమనం లభించే అవకాశం ఉంది?
అది మధ్య మధ్యవర్తుల ద్వారా సంప్రదింపులు జరగటం అనేది ఒక మంచి పాజిటివిటీ చెప్పచ్చు. పదహారవ తారీఖు నుంచి పంచాయతీల్లో కానీ వీటిలో ఒక పాజిటివ్గా వచ్చేటప్పటికి మధ్యవర్తుల ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం అవటం అనేది ఒక పాజిటివ్ ఎండ్ అన్నమాట వీరికి. అది పదహారో తారీఖు నుంచి జరుగుతుంది. వాటితో పాటు విదేశీయాన సంబంధితమైన విషయాల్లో ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, అబ్రాడ్ వెళ్ళాలి చేయాలి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా, వారు కూడా వచ్చినప్పుడు రేపు పదహారు నుంచి కొంచెం ప్రయత్నం చేయాలనుకున్నటువంటి వారికి కొంచెం అనుకూలంగా ఉంటుంది.
ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందంటారా?
ఆరోగ్యపరంగా అయితే ఎప్పుడైతే కుజుడు సరైనటువంటి స్థితిలో లేడో అప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఆరోగ్యపరంగా ఉన్నారో వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. చతుర్థంలో కేతు ఉన్నాడు ఈ రాశి వారికి. ఉదర సంబంధితమైనటువంటి ప్రాబ్లమ్స్ అంటే కడుపులో నొప్పి కానీ, లేకంటే కడుపు సంబంధితమైనటువంటి ప్రాబ్లమ్స్ కానీ, సెల్ఫ్ డ్రైవింగ్లో మెయిన్గా వచ్చినప్పటికీ జాగ్రత్తగా ఉండాలి. కేతువు అంత అనుకూలంగా లేడు. మోసపూరితమైనటువంటి మాటలు నమ్మటం, ఎందుకంటే మోసం చేసేవాళ్ళు ఎక్కువ ఈ రోజుల్లో ఎన్ని రకాల స్కామ్స్ అనేవి మనం చూస్తూనే ఉన్నాం. సో కాబట్టి వాటి నుండి కొంచెం దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి.
అప్పుల బాధలు అలాగే భూ కబ్జాలకు గురైన వాళ్ళు ఉంటారు, వారికి ఏమన్నా అనుకూల పరిస్థితులు ఏమన్నా కనిపిస్తున్నాయా?
కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో వీరికి అనుకూలత అనేది పదహారో తారీఖు నుంచి కొంచెం రావడానికి అనుకూలంగా ఉంది. అంటే కుజుడి యొక్క అనుకూలత అంతకు లేదు కాబట్టి కొన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా వీరు పాజిటివ్ హోప్ అంటే అధికారుల ద్వారా కొంచెం వీరి వైపు మారటానికి, అధికారుల యొక్క సంప్రదింపులు జరిపి వారిని వీరి వైపు మార్చుకోవటానికి కొంచెం అనుకూలంగా పదహారు నుంచి ఉంటుంది.
మిథున రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు కలుగుతాయి అంటారు?
మిథున రాశి వారు మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి అన్ని అనుకూలమైనటువంటి ఫలితాలుగా లేవు. కానీ అందుకనే నేను ర్యాంక్ కూడా పదకొండో నెంబర్ చెప్పడం జరిగింది. ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి, ఎందుకంటే మోసపూరితంగా చెప్పి అది ఈ రోజు కాకుండా రేపైనా వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళ యొక్క జీవితం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఇప్పుడు గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు కాకపోతే ఉంది. పదహారో తారీఖు నుంచి కొంచెం బెటర్ హోప్ అనేది ఉంది కాబట్టి వీరికి పదకొండో నెంబర్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏవి గ్రహాలు బాగలేవు వీరికి అంటే బుధుడు శుక్రుడు మంచి స్థానంలో ఉన్నారు. ఎందుకంటే బుధుడు వక్రత్వం పొందినాడు, అదేవిధంగా తృతీయంలో ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ రాశి నుంచి మళ్ళీ తిరిగి మళ్ళీ వెనక్కి వస్తున్నాడు, ధనస్థానంలోకి వస్తున్నాడు, ఇరవై రెండో తారీఖున వస్తున్నాడు. అప్పటి నుంచి కొంచెం రికవరీ మనీ ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది. కానీ ఈ రాశి వారు స్పెషల్గా చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కుజుడికి రవికి పరిహారం చేసుకోవాలి. మొదటి పదిహేను రోజులు ఈ రాశి వారికి అంత బాగలేదు. ఎందుకంటే ఇరవై ఏడో తారీఖున వచ్చేటప్పటికి కుజుడు జన్మరాశిలోకి వస్తున్నాడు. వీరు ఈ నెల మొత్తం వచ్చేటప్పటికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం, సాయిబాబా దేవాలయానికి వెళ్ళేవాళ్ళు సాయిబాబా దేవాలయానికి వెళ్ళొచ్చు, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసేవాళ్ళు దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయండి. అదేవిధంగా ఎందుకంటే గురువు బాలేడు కాబట్టి వీటన్నిటితో పాటు వీరు ముఖ్యంగా చేసుకోవాల్సింది సింధూరాన్ని ధరించటం అనేది ముఖ్యం. అదేవిధంగా ఆషాఢ శుక్ల పాడ్య పాడ్య మనకు పౌర్ణిమ రాబోతున్నది. పరిహారంగా వచ్చేటప్పటికి వీరు ఏం చేసుకోవాలంటే గోధుమ పిండిని మరి అదేవిధంగా వచ్చేటప్పటికి వీరు బెల్లాన్ని కలిపేసేసి రొట్టెలు కానీ లేకుండా చేసి పంచటం, అదేవిధంగా వచ్చేటప్పటికి రెండు పిండిలను కలిపి ఆవు పాలతో కలిపి శివాభిషేకం చేయటం, ఈ రెండు వచ్చేటప్పటికి సింపుల్ రెమెడీస్ అన్నమాట. ఎక్కడ ఉంటే వాటి ఏదైనా ఒక తీపి పదార్థం చేసేసి పంచినట్లయితే ఈ నెల రోజులు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.